అమ్మా నడిచి నడిచి రండిరా, దగ్గరికి వస్తాం. రండి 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 రా రండి, క్యా రండి రా.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే సరదాగా ఫ్రెండ్స్తో కలిసి కటిక వాటర్ ఫాల్స్ చూడడానికి వచ్చాం. ఇక్కడైతే కటిక వాటర్ ఫాల్స్ అని బోర్డు కూడా పెట్టారు, బాగుంది. దాని పక్కనే చిన్న శివాలయం ఉంది, చూడండి ఎంత చక్కగా ఉందో శివాలయం, చూడ చక్కగా ఉంది మొత్తానికి. సరే, ఇంకా వాటర్ ఫాల్స్ అయితే కింద నుంచే కనబడుతుంది, చిన్నగా చిన్నగా జూమ్ చేస్తా చూడండి. అయితే మనం ఆ పైకి వెళ్ళాలి మొత్తానికి. దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి ఎంత బాగుంటుందో చూద్దాం. ఇక స్టార్ట్ చేద్దాం, బయలుదేరదాం, let's go.
అమ్మ ఇంకెంత దూరం, అమ్మ ఇంకెంత.
నాకైతే కింద నుంచి పైదాకా నడవడానికి కాలైతే పట్టేసాయి. మొత్తానికి మా వాళ్ళు చూడండి ఎంత చక్కగా క్యూట్గా నడుచుకుని వస్తున్నారు.
ఏమైంది, బాగుందా? ఏ అలిసిపోయావా? రే పెదరాయుడు దా. అదే అయ్యో ఏరా అలిసిపోయారా? రండి, ఇంకా దగ్గర అయిపోయింది. No alcohol allowed, no plastic allowed, fine five hundred.
మొత్తానికైతే చేరుకున్నాం, రండి దగ్గరికి వస్తాం. మొత్తానికైతే చూసేద్దాం. మనుషులు ఎవరు లేరు అనుకున్నాం కానీ మనుషులు కూడా ఎక్కువే ఉన్నారు. చాలా జనాలు వచ్చారు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు అంతానా. చూడండి, ఇదే కటిక వాటర్ ఫాల్స్ అమ్మ. ఇగో ఎంత పైనుంచి పడుతుందో చూడండి, నీట్గా పడుతుంది పైనుంచి హాయిగా. నేను మా ఫ్రెండ్స్తో కలిసి అలా తడవడానికి వెళ్ళాము. పైనుండి ఫోర్స్గా పడడం వల్ల కిందకి వెళ్ళేసరికి ఊపిరి సరిగా రావట్లేదు అనమాట. అందుకే లైట్గా చిన్నగా తడిసా.